Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రార్థనా పూర్వకంగా వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. పరలోక రాజ్యము రక్షించబడిన ఆత్మల శాశ్వత నివాస స్థలము. రక్షించబడిన వారిని దేవుడు పరలోక రాజ్యానికి హక్కుదారులుగా చేసి వారిని ఘనపరుస్తాడు. ఈ లోకంలో అతి హీనమైన రోగాలతో బ్రతికిన వారిని సైతం ప్రభువు స్వీకరించి వారిని రక్షించి పరలోక రాజ్యానికి హక్కుదారులుగా చేసి వారిని ఘనపరుస్తాడు. అట్టి వారిలో లాజరు ఒకడు. పరలోక రాజ్యంలో ఏ తారతమ్యాలు లేవండి. కుల, మత, జాతి ఏ భేదమూ లేదు. అక్కడ పరలోక రాజ్యంలో ఇలాంటి వారు కనపడరు. ఇలాగ ఆలోచించేవారు అసలు కనపడరు. క్రీస్తు రక్తంలో కడుగబడిన వారు, క్రీస్తు రక్తంలో మునిగిన వారికి మాత్రమే పరలోక రాజ్యంలో నివసిస్తారు. ఒక ఊరిలో ఒక అక్క తమ్ముడున్నారు. దేవుని పట్ల భయభక్తులు గలవారు. కలిసి దేవునికి ప్రార్థన చేసేవారు. కలిసి దేవుని సన్నిధిలో పాటలు పాడుకుంటూ, బైబిల్ గ్రంథం చదువుతూ, కలిసి దేవుని ఆరాధిస్తూ, చక్కగా కలిసి దేవుని సన్నిధికి నమ్మకంగా వెళ్ళేవారు. చర్చిలో మంచిగా అన్ని విషయంలో పార్టిసిపేట్ చేసేవారు. దేవుణ్ణి ఇలాగా ఆరాధిస్తూ కలిసి సంతోషంగా బ్రతుకుతూ ఉన్నటువంటి ఆ అక్క తమ్ముల జీవితంలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. ఒకసారి అక్క తీవ్రంగా జబ్బుపడి మరణావస్థకు లోనైపోయింది. మరణ పడక మీద ఉన్న అక్కను చూసి ఆ తమ్ముడు ఎంతో విలవిలలాడిపోయాడు. తీవ్రమైన మనోవేదనకు గురైపోయినాడు. కన్నీళ్లతో అక్క కొరకు ఎంతో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అక్క పడక పక్కనే మోకరించి ప్రార్థన చేస్తూ బైబిల్ గ్రంథాన్ని తెరిచి చదువుతూ ఉన్నప్పుడు అతని దృష్టి ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము రెండో వచనం మీద పడింది. ఆ వృక్షపు ఆకులు జనులను స్వస్థపరచుటకై వినియోగించెదరు. ఈ వచనాన్ని చదువుతున్నటువంటి ఆ కుర్రవాడి మనసులో, మా అక్క స్వస్థపరచబడడానికి ఆ దేవదూత ఆ వృక్షపు ఆకులు నాకిచ్చినట్లయితే ఎంత బాగుండు, మా అక్క స్వస్థపరచబడిపోతుంది కదా అని అనుకుంటూ ఇలాగ ఆలోచిస్తూ ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలో అతడు పరలోక పట్టణాన్ని దర్శించి అక్కడున్న దేవదూతతో, మీ దగ్గరున్న ఆ వృక్షపు ఆకులను నాకిచ్చినట్లయితే నేను వాటిని తీసుకుని పోయి మా అక్క స్వస్థపరచబడడానికై దాన్ని వినియోగిస్తాను, దయచేసి వాటిని నాకిస్తారా అని ఎంతో దీనంగా మనవి చేసినాడంట. అందుకు ఆ దేవదూత, ఈ వృక్షపు ఆకులను మీ అక్కకు వాడినట్లయితే స్వస్థపరచబడుతుంది, కానీ తిరిగి కొంతకాలానికే మళ్ళీ జబ్బు పడుతుంది, కారణం ఆమె శరీరంలో ఉంది కాబట్టి అన్నాడంట. కాబట్టి శరీరంలో ఉన్నవారు ఈ ఆకులను వాడినప్పటికీ వారు శరీరంలో ఉన్నారు కాబట్టి శరీర వ్యాధులు, బాధలు, జబ్బులను వారు తప్పించుకోలేరు, శాశ్వత నివారణ రాదు అని ఆ బాలునితో ఆ దూత మాట్లాడుతూ తన ఎదురుగా ఉన్నటువంటి ద్వారం తెరిచాడంట.
అంతే, బాలుడు దూతతో మాట్లాడుతూ తెరవబడినటువంటి ఆ ద్వారం లోపలికి తొంగి చూసి చాలా ఆశ్చర్యపోయాడంట. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడంట. వర్ణింప శక్యం కాని సుందరమైన దృశ్యం, బంగారు వీధులు, ప్రకాశమానమైన తేజోమయమైన పరిశుద్ధుల గృహాలు అక్కడ ఉన్నాయంట. వీటన్నిటినీ గమనించినటువంటి ఆ బాలుడు దేవదూతతో, నేనడిగిన ఆ వృక్షపు ఆకు నాకు వద్దు, మా అక్కతో పాటు నన్ను కూడా లోనికి వెళ్ళనివ్వండి, అంతే చాలు అన్నాడంట. దేవుని బిడ్డలారా, పరలోక పట్టణము ఎత్తైన ప్రాకారము, పన్నెండు గుమ్మములున్నాయి. ఆ గుమ్మముల యొద్ద పన్నెండు మంది దేవదూతలున్నట్లు ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఉంది. ఆ పరిశుద్ధ పట్టణానికి వెళ్ళడానికి ఈ ప్రయాసంతా. పరిశుద్ధ పట్టణంలో, పరలోక రాజ్యంలో దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, బాధ ఉండదు, నిట్టూర్పు ఉండదు, వ్యాధి ఉండదు, బాధలుండవు. కాబట్టి ఈ శరీరంలో మనం జీవించుచున్నప్పుడు ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో శోధనలు మన జీవితంలో సంభవించవచ్చు. అయితే క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతో కూడా సిలువ వేసెదరు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. క్రీస్తు యేసు సంబంధులుగా ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు ఈ లోకంలో మనకు ఎన్నో సంభవిస్తూ ఉంటాయి. వాటన్నిటినీ సిలువ వేసుకోవాలి. వాటన్నిటిని కూడా క్రీస్తు ప్రభు నిమిత్తం వాటిని భరించాలి, సహించాలి, వాటిని మనం వహించాలి. తప్పకుండా దేవుడు మనల్ని అన్ని విధాలుగా ఈ శ్రమల గుండా మనల్ని దాటిస్తుంటాడు. ఆయన చేయి పట్టుకుని నడిపిస్తాడు. మనం దిగులు పడవలసిన పని లేదు. విశ్వాసముకు కర్తయు దాన్ని కొనసాగించువాడవైన యేసు వైపు చూస్తూ మనం ముందుకు నడవాలి. ఆ సుందరమైన రాజ్యమును, ఆ పరలోక రాజ్యాన్ని, శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క రాజ్యమును మనం స్వతంత్రించుకోవాలంటే, ఆత్మల నివాస స్థలమైనటువంటి పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో ఉన్న వ్యాధి, బాధలు, ఇబ్బందులు, సమస్యలు ఎనదగినవి కావు. వాటిని ఓర్చుకోవడానికి ప్రభు మనకు తప్పకుండా కృపనిస్తాడు. ఆ చిన్న బాలుడు అంటున్నాడు, ఎంత మంచి శ్రేష్టమైనటువంటి ఎన్నికను ఎన్నుకున్నాడు చూడండి. స్వస్థపరచబడడానికి ఈ శరీరంలో కొన్ని కొన్ని సందర్భాల్లో స్వస్థత మనకు కలిగినప్పటికీ కూడా శరీరంలో ఉన్నాం కాబట్టి వ్యాధులు, బాధలు తప్పక మనకు వస్తుంటాయి. తప్పక మళ్ళీ జబ్బు పడతా ఉంటాం. కారణం శరీరంలో ఉన్నాం కాబట్టి. దూత ఎంత శ్రేష్టంగా, ఎంత చక్కగా చెప్తా ఉన్నాడు, ఈ ఆకు వలన మీ అక్క స్వస్థపరచబడుతుంది, కానీ మళ్ళీ తిరిగి అనారోగ్యం పాలవుతుంది. ఎందుకంటే శరీరంలో ఉన్నారు కాబట్టి. ఈ శరీరంలో ఉన్నాం కాబట్టి మనకు ఎన్నో శోధనలు, బాధలు, వ్యాధులు, అనారోగ్యాలు సంభవిస్తూ ఉంటాయి. అయితే శాశ్వతుడైన దేవుడు మనకు నివాస స్థలం. పరలోక రాజ్యంలో ఇవేవి ఈ ఆత్మలకు మనకు ఉండవు. ఆ శ్రేష్టమైన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవడానికి ఈ ప్రయాసంతా. కాబట్టి దేవుని సన్నిధిలో బాధలో ఉన్నవారు, వ్యాధుల్లో ఉన్నవారు, ఇబ్బందులో ఉన్నవారు, రోగములతో అల్లాడిపోతున్నవారు దిగులు పడవద్దండి. శ్రేష్టమైన రాజ్యంలో స్థానం కొరకు ప్రయాసపడండి. ప్రభు తప్పకుండా కృప చూపిస్తాడు. ఆ శ్రేష్టమైనది మనం ఎన్నుకోవాలనేది దేవుని యొక్క వాంఛ. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తారు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాలము నాయన ఈ వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు.
పరలోక రాజ్యంలో నిజముగా ఎన్నో నివాస స్థలాలు మీరు మా కొరకు సిద్ధపరిచి ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. రక్షించబడిన ఆత్మల శాశ్వత నివాస స్థలము పరలోక రాజ్యం. అక్కడ రక్షించబడిన వారిని హక్కుదారులుగా చేసి ఘనపరిచే దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. ఇంకా రక్షణ పొందని ఈ వాక్యం వింటున్న వారిలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వారిని రక్షించండి ప్రభువా. ఈ లోకంలో ఎన్నో రోగాలతో, వ్యాధులతో, బాధలతో, ఇబ్బందులతో శ్రమ పడుతున్న వారిని సైతం మీరు దృష్టించి చూసి రక్షించి వారిని స్వీకరించి పరలోక రాజ్య వారసులుగా చేయాలనేది నీ ఉద్దేశం. దయచేసి నా కన్న తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలలో ఎవరైనా అనారోగ్యవంతులుగా ఉన్నారా వారిని ముట్టండి ప్రభువా. అస్వస్థతగా ఉన్నటువంటి వారి స్థలములలో చేయి ఉంచుకుని ప్రార్థన చేసి విశ్వాసంతో స్వస్థపరచబడుటకు కృప చూపించండి. నీ గాయపడిన హస్తం మీరు చాచండి ప్రభువా. ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకే వినియోగిస్తారంట. అయితే శరీర స్వస్థత కంటే ఆత్మ స్వస్థత ఇంకా గొప్పది నాయన. ఆత్మ స్వస్థపరచబడినప్పుడు ఆటోమేటిక్గా మా శరీరం కూడా అన్ని బాధల నుంచి, వ్యాధుల నుంచి విడిపించబడుతుంది. కాబట్టి పశ్చాత్తాప ఆత్మ మాకు అవసరం. పశ్చాత్తాపం మా రక్తాన్ని కూడా శుద్ధీకరిస్తుంది తండ్రి. పశ్చాత్తాప ఆత్మను పుట్టించండి ప్రజలలో, మీరే కృప చూపించండి, సహాయం చేయండి నాయన. నా ప్రియమైన తండ్రి, ఆ చిన్నవాడు అంటున్నాడు, అయ్యా నాకు ఆ వృక్షపు ఆకు వద్దు కూడా వద్దు, కానీ నన్ను నా అక్కతో పాటు ఆ లోపలికి వెళ్ళనివ్వండి చాలు. పరలోక రాజ్యమును స్వతంత్రించుకుంటే మాకు అంతకంటే కావాల్సింది ఏముంది ప్రభువా. దయచేసి నా తండ్రి, ఏ వ్యాధి, బాధ, వేదన, మరణ వేదనలు ఏవి కూడా ఉండని స్థలం పరలోకం. అలాంటి నిత్యత్వములో మేమందరం ఉండుటకు మీరే కృప చూపించండి. నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా, దురాత్మ నుంచి, దుష్టత్వం నుంచి విడుదల పొందే విధంగా షేర్ చేయండి. వారు దేవుని వాక్యాన్ని విని ఆశీర్వదించబడతారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి యేసు క్రీస్తు ప్రభువారిచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన కలువరి శిలువలో నీ కొరకు రక్తం కార్చినాడు. పరలోక రాజ్య వారసునిగా నిన్ను చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చినాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన రక్తంలో కడుగబడకపోతే పరలోక రాజ్యంలో మనకు స్థానం లేదు. కాబట్టి ప్రభు ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.